ఇంట్లో ఖర్చులు తగ్గి డబ్బు పొదుపు చేయాలంటే ఈ వాస్తు చిట్కాలను పాటించండి డబ్బు ఆదా చేయడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని సాధారణమైన చిట్కాలు ఉన్నాయి ఎన్నో ఎన్ని ప్రయత్నాలు చేసినా పొదుపు చేయలేకపోతున్నాం అనుకోని కారణాల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది అయితే వాస్తు శాస్త్రంలో ఈ డబ్బు ఖర్చు చేయకుండా ఉండాలంటే కొన్ని చిట్కాలు ఉన్నాయి వీటిని అంగీకరిస్తే ఖర్చులు తగ్గుతాయి ధనం కూడా పెట్టుకోవచ్చు గోడపై మెటల్ వస్తువులను వేలాడదీయండి బెడ్రూమ్ ఎంట్రీకి ముందు గోడకు ఎడమ వైపున మెటల్ వస్తువులను వేలాడదీయండి వాస్తు శాస్త్రం ప్రకారం ఈ ప్రదేశం అదృష్టం మరియు సంపద యొక్క ప్రాంతం వైపు గోడ విరిగిపోయినట్లయితే దాన్ని వెంటనే సరిచేయండి ఈ దిశలో గోడను తొలగించిన ఆర్థిక నష్టం జరగవచ్చు ఇంట్లో పాత విరిగిన వస్తువులను ఉంచవద్దు ఇంట్లో విరిగిన పాత్రలు లేదా పాత దెబ్బతిన్న వస్తువులను ఉంచవద్దు ఫలితంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పుడుతుంది విరిగిన మంచాలు పాత పరుపులను కూడా ఉంచవద్దు దీనివల్ల ఆర్థిక లాభాలు తగ్గి ఖర్చులు పెరుగుతాయి చాలామంది పాత వస్తువులను పైకప్పు లేదా మెట్ల కింద నిల్వ చేస్తారు దీనివల్ల ఆర్థికంగానూ నష్టపోతున్నారు నీటి ప్రవాహం వ్యవస్థ చాలా మంది ప్రజలు తమ ఇంటి నుంచి నీరు ఎక్కడ వస్తుందో గమనించరు జీవవర్ణ శాస్త్రం ప్రకారం నీటి పారుదల అనేక అంశాలను ప్రభావితం చేస్తుంది ఎవరి ఇంటి వైపు దక్షిణం లేదా పశ్చిమాన నీరు ప్రవహిస్తుందో వారు ఆర్థిక నష్టాలతో పాటు అనేక ఇతర నష్టాలను ఎదుర్కోవచ్చు ఉత్తర తూర్పు నీటి ప్రవాహం మంచిది డబ్బు ఉంచడానికి సరైన దిశ డబ్బు ఉంచే అల్మార వెనక భాగం దక్షిణం వైపుగా ఉండాలి తలుపు ఉత్తరం వైపు తెరవాలి అల్మార తూర్పు ముఖంగా ఉంటే సంపద పెరుగుతుంది కానీ ఉత్తరం వైపు ఉత్తమం ట్యాప్ మార్చండి వాస్తు శాస్త్రం ప్రకారం కుళాయి లీకేజీ ఉంటే అది ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది వాస్తు నియమాల ప్రకారం చిలుము నుండి నీరు నిరంతరం ప్రవహించడం డబ్బు నెమ్మదిగా ఖర్చు చేయడాన్ని సూచిస్తుంది తెలుసుకున్నారు కదండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్